Sangareddy జిల్లా పటాన్చెరు మండలం ముత్తంగి గ్రామంలోని గాయత్రి కాలనీ అసోసియేషన్ సభ్యులు పాత్రికేయ సమావేశం నిర్వహించారు. అసోసియేషన్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ లేఅవుట్ చేసినప్పుడు సామాజిక అవసరాల కోసం కేటాయించిన స్థలాన్ని కొందరు అక్రమార్కులు కబ్జా చేసే ప్రయత్నాలు చేస్తున్నారని, గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు అప్పటి స్థానిక ఈవో దయానందకు, పటాన్చెరు ఎంపీడీఓకు, జిల్లా కలెక్టర్కు పార్కు స్థలాన్ని కబ్జాకు యత్నిస్తున్న విషయాన్ని ఫిర్యాదు చేయడం జరిగిందని, కొద్ది రోజులు ఎటువంటి కార్యకలాపాలకు పాల్పడని కబ్జాదారులు ఇటీవల కోర్టు కేసులు ఉన్నాయంటూ పార్కు స్థలంలో బోర్డులు పెట్టారని స్థానిక మున్సిపల్ కమిషనర్, జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని పార్కు స్థలాన్ని కబ్జా కోరల నుండి విడిపించాలని కోరారు.
నమస్కారం అండి. నేను కూడా ఈ గాయత్రి కాలనీలో ఒక ఇల్లు తీసుకున్నాను రెండు వేల ఇరవై ఒకటిలో. ఈ కాలనీ ఏర్పడింది రెండు వేల ఆరులో అయినప్పటికీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఎక్కువగా జనాలు కొనటం, ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. అండ్ దాన్ని కట్టుకోవడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ కొంచెం ప్రైజెస్ విధంగా, అదేవిధంగా ఇక్కడ పా చాలా వెంచర్స్లో పార్క్స్ ఉండవు. కానీ ఇక్కడ పార్క్ అనే ఒక సౌకర్యం కల్పించాలని చెప్పేసి గాయత్రి కాలనీ వెంచర్ వేసిన వాళ్ళటువంటి వెంచర్ డాక్యుమెంట్లో ఇలా స్పష్టంగా మెన్షన్ చేశారు. ఇక్కడ పదిహేను వందల వచ్చేసి రెండు వేల ఆరులో వేసిన వెంచర్ యొక్క బ్లూ ప్రింట్లో ఆధారంగా చేసుకుని ఉన్నటువంటి పార్క్ని రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కాలంలో మాది అని చెప్పేసి కోర్టులో ఏదో స్టే చేసాము, మాకు స్టే వచ్చిందని చెప్పేసి ఏదో మాది అని చెప్పేసి వచ్చి ఇక్కడ ఆక్యుపై చేశారు. మాకు మేము వచ్చింది రెండు వేల ఇరవై రెండులో కాబట్టి మాకు అంతగా ఈ పార్క్ ఏరియా గురించి వాటి గురించి ఐడియా లేకపోవడం వల్ల మేము ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఆ టైంలో. కాకపోతే రీసెంట్గా మేము అన్ని ఎంక్వైరీ నుంచి మున్సిపాలిటీకి వెళ్ళింది, మున్సిపాలిటీలో హైడ్రా ఇవన్నీ చర్యలు తీసుకుంటున్నారు. సో మా పార్క్ అనేది క్షేమంగా ఉంటుంది అని చెప్పేసి మేము ఇప్పటివరకు అనుకున్నాం. కానీ సడన్గా ఇష్యూ అనేది మాకు కొంచెం ఇబ్బెట్టుగా అనిపించింది. అంటే మేము చేసిందంతా వృధానా ఇప్పటి వరకు అని చెప్పేసి మాకు అనిపించింది. కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో, ఎంపీపీ గారు కానీ, పంచాయతీ ప్రెసిడెంట్ గారు కానీ, ఇప్పటివరకు ఉన్న పంచాయతీ ప్రెసిడెంట్ గారు కానీ, అదేవిధంగా ఇప్పుడు తెల్లాపూర్ మున్సిపాలిటీకి వెళ్ళింది కాబట్టి తెల్లాపూర్ మున్సిపాలిటీ ఒక ప్రెసిడెంట్ కానీ. నమస్కారం అండి. నేను కూడా ఈ గాయత్రి కాలనీలో ఒక ఇల్లు తీసుకున్నాను రెండు వేల ఇరవై ఒకటిలో. ఈ కాలనీ ఏర్పడింది రెండు వేల ఆరులో అయినప్పటికీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఎక్కువగా జనాలు కొనటం, ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. అండ్ దాన్ని కట్టుకోవడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ కొంచెం ప్రైజెస్ విధంగా, అదేవిధంగా ఇక్కడ పా చాలా వెంచర్స్లో పార్క్స్ ఉండవు. కానీ ఇక్కడ పార్క్ అనే ఒక సౌకర్యం కల్పించాలని చెప్పేసి గాయత్రి కాలనీ వెంచర్ వేసిన వాళ్ళటువంటి వెంచర్ డాక్యుమెంట్లో ఇలా స్పష్టంగా మెన్ సో మేము తర్వాత మేము ఆ వెంచర్ వేసినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి పలు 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 టైంలు వెళ్ళి మాట్లాడి కలిసి డెసిషన్ తీసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి ఈ పార్క్ మనది అని చెప్పేసి వాళ్ళు గిఫ్ట్ డీడ్ తీసి పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేశారు. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత కూడా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై రెండులో ఏదో కేసు అయిపోయిందని చెప్పేసి రీసెంట్గా మొన్న three days back two days back వచ్చేసి వాళ్ళు బోర్డు బాది వెళ్ళిపోయారు. ఇది మా ఏరియా, దీన్ని ప్రాసిక్యూట్ చేయబడుతుంది అని చెప్పేసి బోర్డు మాది వెళ్ళిపోయారు. తెల్లాపూర్ మున్సిపాలిటీకి వెళ్ళి ఉంది కాబట్టి తెల్లాపూర్ మున్సిపాలిటీ ఒక ప్రెసిడెంట్ కానీ అందరూ కూడా అందరూ కూడా కొంచెం ఒక వా ఒక వైపు దీన్ని ఒకసారి చూసి విజిట్ చేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా, మా పిల్లలు ఆడుకోవటానికి పార్క్ అనేది ఉండాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సో ఒకసారి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాము. Thank you.
నా పేరు నరేష్ గౌడ్, గాయత్రి కాలనీ ప్రెసిడెంట్ని. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండల్ గ్రా ముత్తంగి గ్రామం గాయత్రి కాలనీలో రెండు వేల ఏడులో మా లేఅవుట్ అనేది ఏర్పడడం ఏర్పడడం జరిగింది. దాని తర్వాత మేము పార్ట్లు తీసు ప్లాట్లు తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకున్నాం. ఇల్లు ఇక్కడ జరిగింది. ఇక్కడ ఈ ఇక్కడ ఉన్న వంద కుటుంబాలు ఈ పార్కును ఆధారం చేసుకొని మేము ప్లాట్లు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వంద కుటుంబాలకి పార్కు లేకుండా అయిపోతుంది. ప్లస్ మా పిల్లలు ఎక్కడ ఆడుకోనికి ఉండదు, ఏమైనా కార్యక్రమాలు చేసుకొని కూడా వీలు వీలుండదు. ఈ విషయాన్ని మీరు లేఅవుట్ చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ నుంచి జీపీకి గిఫ్ట్ డీడ్ చేయడం జరిగింది. ఈ కొంచెం తక్షణ స్థానిక లీడర్స్ కానీ, కలెక్టర్ గారు కానీ, తెల్లాపూర్ కమిషనర్ కానీ తక్షణమే స్పందించి మా పార్క్ స్థలాన్ని కాపాడవలసిందిగా మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.